నా మీద ఎస్పీకి కంప్లైంట్ ఇస్తావు, నా మీద కలెక్టర్ కంప్లైంట్ ఇస్తావు, నా మీద ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇస్తావు, నా మీద హైకోర్టుకు పోతావు, నా మీద ఈడీకి కంప్లైంట్ ఇస్తావు, నా మీద సిబిఐకి కంప్లైంట్ ఇస్తావు. నువ్వు ఎక్కడికి పోతావో అక్కడికి పోయి కూడా కంప్లైంట్ ఇయ్యు. గింజంత వణికేది లేదు. తెల్ల కాగితం నాది. నన్ను ఎత్తుపెట్టి ముడిచే అవకాశం లేకుండా బతికిన జీవితం ఇది. 100 హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా చేయకుండా ఇచ్చిన నువ్వు నా గురించి మాట్లాడతావా? ఏంటి నీ కథ? ఏదైతే ఇస్తావో అదే చెప్పు. నీకు చెప్పే ధైర్యం లేదు. ఎందుకంటే నిలువునా నిన్ను దుబ్బాకలో పాతర పెట్టిర్రు. 54,000 ఓట్లతో మొన్నటిగాక మొన్న నిన్ను అపరాజయం చేసి దుబ్బాకలో పాతర పెడితే మళ్ళీ అదే నేల మీద ఏ ముఖం పెట్టుకొని ప్రజా జీవితంలోకి వస్తా ఉన్నావు మిత్రమా?